హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇవైతే కర్జికాయలు అండి, పల్లి కర్జికాయలు. ఇలా చూడండి ఫ్రెండ్స్, అది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం తీసుకున్నా. ఇక్కడ పల్లీలు ఒక కప్పు, 2 యాలక బుడ్లు తీసుకున్నా. మాకు సరిపడాన్ని చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ ఫ్రెండ్స్, కొద్దిగా బొంబాయి రవ్వ కూడా తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి ఫ్రెండ్స్, గోధుమ పిండి వాడుతున్నా, మైదా పిండి అయితే వాడట్లేదు. ఒక కప్పు కొబ్బరి ఫ్రెండ్స్ తురిమి తీసుకున్నాను. ఇలా చూడండి, ఒక కప్పు నిండా పల్లీలు తీసుకుంటే హాఫ్ కప్పు గోధుమ పిండి, ఇది బొంబాయి రవ్వ తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అలా కలిపి చేస్తే కనుక, అందుకోసం అలా తీసుకున్నా. పల్లీ కర్జికాయలు చాలా హెల్త్కి మంచిది కదండి, పల్లీలు చాలా హెల్త్కి మంచిది కదండి. అలాగే ఆర్గానిక్ బెల్లం కూడా చాలా మంచిది, కొబ్బరి కూడా చాలా మంచిది. అందుకోసం అన్నీ కలిపి ఇలా కర్జికాయలు చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంక ఊరికే పొడిలాగా చేస్తే పిల్లలు తినరు కదా, ఇట్లా కొద్దిగా చేసేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇలా పల్లీ కర్జికాయలు అని చెప్పేసి చేశాను ఫ్రెండ్స్. ఇలా చూడండి చేసే విధానం. అలాగే మనకి పల్లీలు వచ్చేసి స్లో మంట మీద లోపల వరకు వేగేదాకా వేయించుకోవాలండి. లేదంటే గిన పల్లీలు లోపలంతా పచ్చిగా ఉంటాయి, మనకి కర్జికాయలు టేస్ట్ అనిపించవు, పచ్చివాసన వస్తాయి. అందుకోసం మనము ఇలాగ లైట్గా బాగా నిదానంగా మంట పెట్టి స్లో మంట మీద నిదానంగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ వస్తే లోపల వరకు వేగుతాయి ఫ్రెండ్స్. మనం పైన ఒకటి అట్లా నల్లగా కనిపిస్తాయి ఎక్కువ మంట పెట్టి వేయించితే, అందుకోసం స్లో మంట మీద పెట్టి వేయించాను నేను. ఇలా చూడండి, వేయించి పక్కన పెట్టేసాను నేను. తర్వాత ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ ఫ్రెండ్స్. కొద్దిగా బొంబాయి రవ్వ వేయడం వల్ల కూడా చాలా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఉత్త పల్లీలు ఒకటే పొడి అంటే గిన్న అది నోటికి కరుసుకొస్తుంది కదా, అలా లేకుండా కొద్దిగా రవ్వ వేసినామంటే రవ్వ రవ్వలాగా సూపర్ ఉంటుంది. ఇది కూడా కొద్దిగా నెయ్యి ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. కొద్దిగా ఊరికే రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది కూడా స్లో మంట మీద వేయించుకోవాలి, నల్లగా కాకున్నట్టు. నల్లగా అయిందంటే గిన్న టేస్ట్ సేదు అనిపిస్తుంది. అందుకోసం ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా వేయించేసుకుంటున్నాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మాత్రము పిల్లలు హాస్టల్కి ఇచ్చి పంపిస్తామనేసి ఇలా చేశాను. కొన్ని హెల్త్కి మంచిది కదా పల్లీలు, ఉత్త పల్లి పొడి చేసిస్తే తినరు, అందుకోసం కొద్దిగా బొంబాయి రవ్వ వేసాను. గోధుమ పిండిలోకి కూడా మనకి కర్జికాయలు చేయడానికి రేకులకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, బాగా మెత్తగా వస్తుంది. అందుకోసం కొద్దిగా బొంబాయి రవ్వ వేసేసాను, ఒక 2 స్పూన్లంతా. కొద్దిగా సాల్ట్ అండి, సాల్ట్ టేస్ట్ కోసం వేసాను. సాల్ట్ మామూలు సాల్ట్, ఇంట్లో వంటల్లో వాడే సాల్టే. అలా అదంతా కలుపుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇది కూడా బొంబాయి రవ్వ కొద్దిగా వేద్దామని మరీ వేసాను. మనకి చపాతీ పిండిలాగా తడుపుకోవాలండి. చూడండి, ఇలాగా మనకి చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలాగ తడుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగ కొద్ది కొద్ది వాటర్ వేసుకొని మనకి రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది ఏం లేదు. మనం అన్నీ వేయించి పక్కన పెట్టేసాను కదా, కొద్దిగా చల్లారనని చెప్పేసి అవి చల్లారే అంత లోపల మనకి పిండి తడపచ్చని ఇలా పిండి తడిపే పక్కకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా ముద్దలాగా తడిపేసి మనము ఒక 10 నిమిషాలు ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. అలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేయడమే. ఇంకా ఇప్పుడు చూడండి, మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మొత్తం చల్లారిపోయినాయి. ఇప్పుడు పొట్టు తీయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, పొట్టుతో వేసినా కూడా చాలా బాగుంటుంది. అందుకోసం నేను పొట్టు అయితే తీయను. చూడండి, ఇట్లా కొంచెం నూకు నూకే పట్టుకోవాలండి, ఎక్కువ నున్నగా కాకూడదు. మళ్ళీ కొద్దిగా బొంబాయి రవ్వ వేసేసి అది కూడా కలుపుకోవాలి. మనకైతే ఏది కూడా ఎక్కువ నున్నగా అయ్యేటట్లు వేయకూడదు, కొద్దిగా ఉడుకులు ఉడుకులు ఉండేటట్లే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ నున్నగా అయితే గినా మనకి టేస్ట్ బాగుండదు. అది పల్లీ పొడి కదా అన్ను అంత కరుసుకుపోతుంది. అందుకోసం ఇప్పుడు బెల్లం ఊరికే అట్లా కొంచెం అలా తిప్పడము తీయడం అంతే ఫ్రెండ్స్, ఎక్కువ అయితే తిప్పకూడదు, తిప్పితే నున్నగా అయిపోతుంది. బెల్లం కూడా వేసేసా, అందులోకి యాలకులు కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇట్లా నూకు నూకులాగా చేయాలి. మనకి నున్నుగా చేస్తే గినా బాగుండదు. లాస్ట్లో ఫైనల్లో కొబ్బరి, ఊరికి కొబ్బరి కూడా అలా వేసి ఇలా తిప్పి తీసేసేయాలి అంతే. ఇంకా అలా తీసి ఇది యాలక గుడ్ల పొడి అండి, అది కూడా చూడండి ఫ్రెండ్స్, అంతా తీసేస్తూ ఉన్నాను. ఓకే, అలా వేయడము తీయడం అంతే అయిపోయి. ఇప్పుడు పొడి పొడిలాగా వచ్చింది చూడండి, సూపర్గా ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఆర్గానిక్ బెల్లం వేసాను కదా, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అందుకోసం అలా వేసి చేశాను ఫ్రెండ్స్ నేను. ఇలా చూడండి, పొడి పొడిగా చూడండి, ఎక్కడ ముద్దలాగా కూడా అనిపించలేదు కదా. మనకు పల్లీలు వేసినా కూడా ఇలా పొడి పొడిగా రావాలండి మనకి. ఇలా చేసి పక్కన పెట్టేసినాను అది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇది ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకున్నాను. వెంట వెంటనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇవైతే ఎక్కువ ఏం పని ఉండదు. ఇప్పుడు 10 నిమిషాలు నానిన తర్వాత చూడు బాగా మెత్తగా అయింది కదా. మరి అంత మెత్తగా కాకూడదు, అంత గట్టిగా ఉండకూడదు, స్మూత్గా ఉంటే మన కర్జికాయలు అనేది చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. అందుకోసం ఇలా చూడండి, ఇది తీసుకొని గోధుమ పిండి అండి. మనం గోధుమ పిండి వాడితేనే బాగుంటుంది హెల్త్కి. మైదా కూడా వాడుతూ ఉంటారు, కానీ మైదా అయితే వాడలేదు, గోధుమ పిండే వాడాను నేనైతే గిన. అందుకోసం ఇలా కొద్దిగా అన్ని హెల్త్ పరంగా తీసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఎక్కువ కదా అందరికీ, అందుకోసం కొద్దిగా మన ఫుడ్లోనే హెల్త్ పరంగా తీసుకుంటే బాగుంటుంది కదా ఇంకా ఆరోగ్యం అనేసి నేను అలా కొద్దిగా ఇంట్లోనే కొద్దిగా వంటల్లో మారుస్తూ ఉంటాను అనమాట. అందుకోసం ఇలా చూడండి, చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా మనం ఇలా రౌండ్స్ తీసుకోవాలి పూరిలాగా తిక్కడానికి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా అన్నీ అలా తీసేసుకొని ఇట్లా గుండెలా చేసి పక్కన పెట్టేసుకోవాలి మొత్తం అంతా. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఇలా తీసేసాను అన్నీ. ఇలా మొత్తం అవన్నీ ఇట్లా గుండెలాగా తీసి పక్కన పెట్టుకోండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. మనం మామూలుగా పల్లి చెక్క ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇలా చేశాను అనమాట. అది మళ్ళీ పల్లి చెక్క అవన్నీ మామూలుగా తింటూ ఉంటాం కదా, కొద్దిగా వెరైటీగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా కర్జిగాయ టైప్లో చేశాను నేను. అందుకే ఇంకా పిల్లలు బాగుంటుంది కదా తినడానికి. ఉత్త పల్లి పొడి అంటే తినలేరు కదా ఎక్కువ, ఇంకా ఎప్పుడు అవి పల్లి చెక్క అలా చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి అట్లా వెరైటీ కూడా చేసిస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఇలా చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ బాగున్నాయి, తినడానికి పిల్లలు కూడా సూపర్ ఉన్నాయని చెప్పారు. అలాగే చిన్న చిన్న పూరిలాగా తిక్కోవాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలాగా ఇలా చిన్న చిన్న పూరిలాగా తిక్కేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా మనకి అన్నీ మొత్తం ఇలా చిన్న చిన్న పూరిలాగా తీసి పక్కన పెట్టేసుకోవాలి మొత్తం మనకి మనం చేసుకున్న గుండ్లన్నీ కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, రాకుండా వాళ్ళు కూడా చేయొచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. అందుకోసం ఇలా చేస్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు. బెల్లం కూడా చాలా మంచిది కదా ఫ్రెండ్స్, ఆర్గానిక్ బెల్లం వాడడం వల్ల కూడా. తర్వాత పల్లీలు అయితే ఇంకా మనకి హెల్త్కి చాలా మంచిది. ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్న రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసి పెట్టేసుకున్నా, రేకులన్నీ తిక్కేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇట్లా ఒక్కొక్కటి అలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, క్లాత్ తీసుకొని క్లాత్ మీద వేస్తున్నా. ఎందుకు అలా వేస్తున్నా అంటే ఆ క్లాత్ మీద cotton cloth friends, cotton cloth తీసుకొని కొద్దిగా వాటర్ వేసాను అనమాట. దానిపైన వాటర్ వేసి ఇట్లా పొడి ఇందులో అది ఎందుకు వేసా అంటే ఇలా ఖర్చుకోవు ఫ్రెండ్స్. నేను ఇలా చేత్తోనే చేస్తా, బాక్స్తో అయితే చెయ్యను, ఇలా ఖర్చుకోవు. అందుకోసం కొద్దిగా అలా వాటర్ మీద వేస్తే తేమ అవుతుంది కదా, అప్పుడు బాగా ఈజీగా కరుచుకుంటాయి అనమాట. అందుకోసం చూడండి ఫ్రెండ్స్, ఈజీగా కరుచుకున్నాయి. నేను ఇలా చేత్తోనే ఒత్తుతాను ఫ్రెండ్స్. బాగా 2 సార్లు ఒత్తేసినామనుకో నూనెలోకి వేసినా కూడా పగిలిపోవు అనమాట. అందుకోసం ఇలా చేత్తో ఒత్తి చేస్తాను నేను. ఇలా చూడండి, అలా రెడీ అయిపోయా. అది చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా చేసేసాను. ఈజీగా చేయొచ్చు ఫ్రెండ్స్. మనము చెక్కతో చేస్తాం కదా, అలా లేకుండా ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చుట్టూ తొందరగా కరుచుకుంటుంది అనమాట. అందుకోసం నేను ఇలా కాటన్ క్లాత్ మీద వేసి దాని మీద కొద్దిగా వాటర్ వేసి ఇలా అది పూరి వేసి తీసి మళ్ళీ ఇలా చేస్తూ ఉంటాను. నేను ఓన్గా చేత్తోనే చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత నేను ఇదైతే చెక్కతో అయితే చేయను ఎప్పుడు కూడా, ఇలాగే అలవాటు అయిపోయింది నాకు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసేసాను, రెడీ అయిపోయింది. ఇలా ఫ్రెండ్స్, అలా ఇంకొక రౌండ్ ఒత్తేసినాం అనుకో పగిలిపోదు అనమాట. వాటర్ నీళ్ళ నూనెలోకి వేస్తాం కదా వేయించడానికి, పగిలిపోకున్నట్లు ఉంటుంది. ఇలా ఒక మనకి రేఖకి ఎంత పడితే అంత. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా రెడీ చేసేస్తా. ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా చూడడానికి, చాలా బాగున్నాయి. డీప్ ఫ్రై కోసం ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ పెట్టేసుకున్నాను చూడండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత వేసేస్తూ ఉన్నాను. అట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం అలా వేయించుతూ ఉన్నాను. చాలా బాగున్నాయి టేస్ట్, అస్సలు సూపర్. ఇలా చూడండి, మీకు కూడా వీలైతే గిన ఒకసారి ఇలానే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చినాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే గిన బాగుంటాయి. అందుకోసం ఇలా వేయించుతూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. స్లో మంట మీదే వేయించాలండి, ఎక్కువ మంట పెడితే గిన మాడిపోతాయి. అలా లేకుండా ఇట్లా స్లోగా నిదానంగా మంట పెట్టి తిప్పి కాల్చినామంటే గిన బాగుంటుంది. లోపలంతా కూడా మంచిగా పిండి కూడా బాగా టేస్ట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్ నేను, చాలా బాగుంది. అలాగే చూడండి, ఇట్లా అన్నీ తీసేస్తూ ఉన్నాను, అది కాలుతూ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, అట్లా తీసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా చూడండి ఎంత బాగున్నాయి అందంగా చూడడానికి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ తప్పకుండా హైప్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, తుంచినా కూడా చాలా బాగుంది, ఎంత బాగా అనిపిస్తున్నాయి తుంచినా కూడా కదా. ఇలా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా హైప్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరు.